అడ్డంకులు ఎదురైన భక్తుల కోసం అయ్యప్ప స్వామి ఏదైనా సాయం అందిస్తారని అయ్యప్ప భక్తుడు దైవ సత్యాన్ని చాటారు. శబరిమలలో చిన్నపాదం యాత్రలో ఇబ్బందులు పడుతున్న వికలాంగుణ్ణి మోసుకుని మొక్కు తీర్చి శభాష్ అనిపించుకున్నాడు. తాండూరు నియోజకవర్గం బషీరాబాద్ మండలానికి చెందిన యువ భక్తుడు. వివరాల్లోకి వెళితే బషీరాబాద్ మండలం ఏక్మై గ్రామానికి చెందిన అనిల్ కుమార్ కల్కి Hyderabad Habsiguda Malabar gold and diamonds కంపెనీలో పనిచేస్తున్నాడు. పదమూడవసారి అయ్యప్ప మాల గురుస్వామి మాల ధరించాడు. కానీ అతని అక్క భర్త హనుమంత్ మరణించడంతో మాలను తొలగించాడు. తర్వాత సివిల్గా శబరికి బయలుదేరారు. ఈ క్రమంలో శివయ్య అనే ఒక వికలాంగ కన్యస్వామి చిన్నపాదం నడిచేందుకు ఇబ్బందులు పడుతుండడంతో చలించిపోయాడు. అయ్యప్ప స్వామిని స్మరించుకుంటూ వికలాంగ కన్యస్వామిని భుజాన మోసుకున్నాడు. స్వామియే శరణమయ్యప్ప అంటూ కన్యస్వామిని మోసుకుని చిన్నపాద యాత్ర పూర్తి చేశాడు. కష్టాల్లో ఉన్న స్వాములను అయ్యప్ప స్వామి సాయం అందిస్తారని ఉన్న దైవ సత్యాన్ని బషీరాబాద్కు చెందిన కల్కి నిజం చేస్తూ భక్తిని చాటుకోవడం పట్ల శభాష్ స్వామి అంటూ అభినందించారు.
స్వామియే స్వామి పాదం స్వామియే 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 స్వామి పాదం స్వామియే స్వామియే స్వామి పాదం స్వామియే.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.